అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
గలతీయులకు వ్రాసిన పత్రిక
గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము
3వ అధ్యాయము 16వ వచనము నుండి
16వ వచనము నుండి 3వ అధ్యాయము 25వ వచనము వరకు.
3వ అధ్యాయము 25వ వచనము వరకు. అబ్రాహామునకు
అబ్రాహామునకును
అతని సంతానమునకును
అతని సంతానమునకును
వాగ్దానములు చేయబడెను.
వాగ్దానములు చేయబడిన.
ఆయన అనేకులను గూర్చి అన్నట్టు
ఆయన అనేకులను గూర్చి అన్నట్టు
నీ సంతానములకును అని చెప్పక
నీ సంతానములకును అని చెప్పక
ఒకని గూర్చి అన్నట్టే
ఒకని గూర్చి అన్నట్టే
నీ సంతానమునకును అనెను.
నీ సంతానమునకును అనెను.
ఆ సంతానము క్రీస్తు.
ఆ సంతానము క్రీస్తు.
నేను చెప్పినదేమనగా
నేను చెప్పినదేమనగా
430 సంవత్సరములైన తరువాత
430 సంవత్సరములు అయిన తరువాత
వచ్చిన ధర్మశాస్త్రము
వచ్చిన ధర్మశాస్త్రము
వాగ్దానమును
వాగ్దానమును
నిరర్ధకము చేయునంతగా
నిరర్ధకము చేయునంతగా
పూర్వమందు దేవుని చేత స్థిరపరచబడిన
పూర్వమందు దేవుని చేత స్థిరపరచబడిన నిబంధనను కొట్టివేయదు.
నిబంధనను కొట్టివేయదు. ఆ స్వాస్యము
ఆ స్వాస్యము
ధర్మశాస్త్ర మూలముగా కలిగిన ఎడల
మూలముగా కలిగిన ఎడల
ఇక వాగ్దాన మూలముగా కలిగినది కాదు.
ఇక వాగ్దాన మూలముగా కలిగినది కాదని.
అయితే దేవుడు
అయితే దేవుడు అబ్రాహామునకు వాగ్దానము వలననే
అబ్రాహామునకు వాగ్దానము వలననే దానిని అనుగ్రహించెను.
దానిని అనుగ్రహించెను.
అలాగైతే
అలాగైతే ధర్మశాస్త్రం ఎందుకు?
ధర్మశాస్త్రం ఎందుకు? ఎవనికి ఆ వాగ్దానము చేయబడెనో
ఎవనికి ఆ వాగ్దానము చేయబడెనో
ఆ సంతానము వచ్చు వరకు
ఆ సంతానం వచ్చు వరకు
అది అతిక్రమములను బట్టి
అది అతిక్రమములను బట్టి
దానికి తరువాత ఇయ్యబడెను.
దానికి తరువాత ఇయ్యబడెను.
అది మధ్యవర్తి చేత
అది మధ్యవర్తి చేత
దేవదూతల ద్వారా నియమింపబడెను.
దేవదూతల ద్వారా నియమింపబడెను.
మధ్యవర్తి ఒకనికి
మధ్యవర్తి ఒకనికి
మధ్యవర్తి కాడు గాని
మధ్యవర్తి కాడు గాని దేవుడొక్కడే.
దేవుడొక్కడే. ధర్మశాస్త్రము దేవుని వాగ్దానములకు
ధర్మశాస్త్రం దేవుని వాగ్దానములకు విరోధమైనదా?
విరోధమైనదా? అట్లనరాదు.
అట్లనరాదు.
జీవింపచేయు శక్తిగల
జీవింపచేయు శక్తి గల
ధర్మశాస్త్రము ఇయ్యబడి ఉన్న ఎడల
ధర్మశాస్త్రం ఇయ్యబడి ఉన్న
వాస్తవముగా
వాస్తవముగా నీతి
నీతి ధర్మశాస్త్ర మూలముగానే కలుగును గాని
మూలముగానే కలుగును గాని
యేసుక్రీస్తు నందలి విశ్వాసమూలముగా
యేసుక్రీస్తు నందలి విశ్వాసం మూలంగా
కలిగిన వాగ్దానము
కలిగిన వాగ్దానము
విశ్వసించు వారికి అనుగ్రహింపబడినట్లు
విశ్వసించే వారికి కనుగొనవచ్చు
లేఖనము అందరినీ పాపములో బంధించెను.
లేఖనము అందరినీ పాపములో బంధించెను.
విశ్వాసము వెల్లడి కాకమునుపు
విశ్వాసము వెల్లడి కాకమునుపు ఇక ముందుకు
ఇక ముందుకు బయలుపరచబడు బోవు
బయలుపరచబడు బోవు
విశ్వాసం అవలంబింపవలసిన వారముగా
విశ్వాసం అవలంబింపబడు వారముగా
చెరలో ఉంచబడినట్టు
చెరలో ఉంచబడినట్టు
మనము ధర్మశాస్త్రమునకు
ధర్మశాస్త్రమునకు
లోనైన వారిమైతిమి.
లోనైన వారిమైతిమి.
కాబట్టి మనము
కాబట్టి మనము విశ్వాసం మూలమున
విశ్వాసమూలమున నీతిమంతులమని తీర్చబడినట్లు
నీతిమంతులమని తీర్చబడినట్లు
క్రీస్తు నొద్దకు మనలను నడిపించుటకు
క్రీస్తునందుకు మనల్ని నడిపించినందుకు
నడిపించుటకు
నడిపించుటకు
ధర్మశాస్త్రము మనకు
ధర్మశాస్త్రం
ధర్మశాస్త్రము మనకు
బాలశిక్షకుడాయెను.
బాలశిక్షకుడాయెను.
అయితే విశ్వాసము వెల్లడాయెను గనుక
అయితే విశ్వాసము వెల్లడాయెను గనుక
ఇక బాలశిక్షని క్రింద ఉండము.
ఇంకా బాలశిక్షణ
శిక్షకుని క్రింద ఉండము.
ఉండము.
Galatians
Galatians chapter 3 16 to chapter 3 25.
chapter 3 16 to chapter 3 25. Now the promises were
Now the promises were
made to Abraham
made to Abraham Into his offspring.
unto his offspring. It does not say
It does not say
unto offsprings,
unto offspring,
referring to many,
referring to many,
but referring to one,
but referring to one,
unto your offspring.
Unto your offspring.
Who is Christ?
Who is Christ?
This is what I mean.
This is what I mean.
The law,
The law,
which came 430 years afterward,
which came 430 years afterward, does not
does not annul a covenant
annul a covenant
previously ratified by God,
previously ratified by God,
so as to make
so as to make
the promise void.
the promise void.
For if the inheritance
For the inheritance comes by the law,
comes by the law, it no longer comes by promise.
It no longer comes by promise.
But God gave it to Abraham
But God gave it to Abraham By promise.
by a promise. Why then
Why then The law.
the law? It was added
It was added
because of transgressions,
because of
transgression,
until the offspring
until the offspring
should come to
come to
whom the promise
promise have been made,
had been made, and it was
and it was
put in place through angels by an intermediary.
put in place By an
Intermediary. Now an intermediary implies
Now an intermediary implies
more than one.
More than one.
But God is one.
But God is one.
God
Is the law
God is the law.
then contrary to the promise of God?
Then contrary to the promise of God?
Certainly not.
Certainly not.
For if a law had been given
For if a law had been given
that could give life,
that could give life,
then righteousness
then righteousness
would indeed be
would indeed be By the law.
by the law. But the scripture
But the scripture
imprisoned
imprisoned
everything
everything
under sin,
under sin,
so that the promise of faith, promise by faith
so that the promise by faith
in Jesus Christ
in Jesus Christ
might be given to those
might be given to those
who believe.
who believe.
Now before faith came,
Now before faith came,
we were held captive
we were held captive under the law,
under the law, imprisoned
imprisoned
until the coming faith
until the coming faith
would be revealed.
would be revealed.
So then,
So then,
the law was our guardian
the law was our guardian
until Christ came,
until Christ,
in order that
in order that
we might be justified by faith.
they might be justified by faith.
But now
But now
that faith has come,
that the faith come,
has
we are no longer
we are no longer
under a guardian.
under a guardian.